గడిచిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మద్దతుగా నిలిచి విస్తృతంగా ప్రచారం నిర్వహించడమే కాక ఓట్లేసి గెలిపించిన మాదిగ జాతి అభ్యున్నతికి కృషి చేయాలని, మాదిగల సంక్షేమానికి పథకాలు అమలు చేయడంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు కోరారు. రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు ఎస్సీపేటలో జరిగిన ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న ఆయన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను త్వరితగతిన పరిష్కరించేందుకు చొరవ తీసుకోవడంతో పాటు మాదిగలకు రిజర్వేషన్ లేనందున కోల్పోయిన ఉద్యోగ అవకాశాలు తిరిగి కల్పించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. మాదిగ యువత ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేసేందుకు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఏపీ ట్రాన్స్కోలో పనిచేస్తున్న ఇద్దరు మాదిగ అధికారులు నక్కపల్లి శామ్యూల్, రాజబాబుల్లో ఎవరో ఒకరికి రాజమహేంద్రవరం ఆపరేషన్స్ ఎస్ఈగా అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. వారిద్దరూ సమర్థవంతులైన అధికారులని మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేశారన్నారు. ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడిచిన ఒక అధికారికి ఇక్కడ పోస్టింగ్ ఇచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తమ దృష్టికి వచ్చిందన్నారు. రాజమహేంద్రవరం సిటీ రూరల్ ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాదిగ జాతికి చెందిన వారికి అవకాశం కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ట్రాన్స్కోలో పనిచేస్తున్న అన్ని యూనియన్ల నాయకులు, ఉద్యోగులు కూడా ఈ నియామకానికి సహకరించాలని సూచించారు.
దయచేసి చంద్రబాబు నాయుడు గారు, అక్కడ ఉండబడే ఎమ్మెల్యే వాసు గారు కానీ, మన బుచ్చయ్య చౌదరి గారు కానీ, మీ ఇద్దరికి ఒకటే విజ్ఞప్తి. చాలామంది మా మాల సోదరులు ఈ రోజు వరకు అన్ని పెద్ద పదవులు అనుభవిస్తూ పోస్టుల్లో కూడా రికమెండేషన్ చేసుకోలేని స్థాయిలో మాదిగలు కష్టపడి పనిచేయడమే తప్ప తుఫానుల్లో కానీ పుష్కరాల్లో కానీ గమనించండి, అవార్డులు అందుకున్న వ్యక్తులు డిఈల నుంచి ఏడీల వరకు ఏఈల వరకు చాలామంది మా మాదిగ పెట్టలే ఉన్నారు. కానీ అర్హతలు వచ్చేటప్పటికి రాజకీయ ఫాలోయింగ్, రాజకీయ లబ్ధి వల్ల ఒక్క ఉన్నత పదవిని కూడా పొందలేని స్థితిలో అర్హత ఉండి పక్కకు పోయే పరిస్థితిలో ఇప్పటిదాకా జరిగింది. ఎన్డీఏ కూటమి కష్టపడి పనిచేసిన మాదిగ బిడ్డలుగా, మందకృష్ణ మాదిగ వారసులుగా, మాదిగ ఉద్యోగుల సంఘాన్ని బలం చేస్తూ మాదిగలకు అన్ని విధాలు సహాయపడుతూ డిపార్ట్మెంట్లు ఏ మచ్చా లేకుండా ఖచ్చితంగా ఈ రోజు వరకు పనిచేస్తున్న మా ఇద్దరు బిడ్డలకి అవకాశం వచ్చింది. దయచేసి వైఎస్ఆర్సీపీ పనిచేసిన గత పనిచేసే చాలామంది ఎలక్ట్రికల్లో పనిచేసే పెద్ద పెద్ద నాయకులు నిన్న మొన్నటి దాకా కూడా వైఎస్ఆర్సీపీ భుజాన్ని వేసుకుని పనిచేసిన వ్యక్తులు కూడా ఈరోజు పావులు గదుపుతో కూర్చుంటే కష్టపడి ఎన్డీఏ కూటమి పనిచేసి మాదిగ ఉద్యోగులుగా ముద్రపడి బాధ్యతగా పనిచేసి వీరిరువురికి మీరిద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు కలిపి ఒక అవకాశం కల్పిస్తారని మా వేదిక పూర్వకంగా మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మిమ్మల్ని డిమాండ్ చేస్తూ మా రిక్వెస్ట్ని బయట పెడుతున్నాం. అలాగే ఎలక్ట్రికల్ మీ పేరు చెప్పు, డిజిగ్నేషన్.
ఈరోజు మా మందకృష్ణ మాదిగ గారి 59వ జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. నా పేరు కొత్తపల్లి ప్రసాదరావు మాదిగ, నేను ఎంఎల్ఎఫ్ జాతీయ అధికార ప్రతినిధిని. ముఖ్యంగా కష్టపడి పనిచేసి ఎన్డీఏ గవర్నమెంట్ మేము నెగ్గించుకున్నాం కాబట్టి అన్ని పదవుల్లోనూ కూడా మాదిగలకు ముఖ్యమైన పాత్ర ఈ ప్రభుత్వం ఇవ్వాలని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్టుగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వరకు వస్తే అర్హత ఉండి ఉన్న క్యాండిడేట్లకి మరి వేరే పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళకి కాకుండా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏకి సపోర్ట్ చేసిన వాళ్ళకి మాకు అవకాశం కల్పించాలి. అదే రకంగా చాలా స్టాండింగ్ కౌన్సిల్స్ కానీ లేదంటే లా పరంగా చూసుకుంటే మరి ఈ రాష్ట్రంలో ఏజీపీలు, జీపీలు ఇవన్నీ ఉన్నాయి. అందులో కూడా మాదిగ సోదరులు కష్టపడి ఈ ప్రభుత్వానికి నెగ్గించడానికి ప్రధాన కారణం అయ్యాం కాబట్టి అందులో కూడా మా షేరు మాకు ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.